ఈ కార్తీక మాసంలో మహోపకారం చేసే ముప్పై రకాల శివలింగాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మనకు తెలిసినవి శిలా నిర్మితమైన లింగాలు మాత్రమే. అందులో కూడా నల్లరాతి శివలింగాలే అధికం. కానీ మనకు తెలియని శివలింగాలు ఇంకా అనేకం ఉన్నాయి. అందులో ముప్పై రకాల శివలింగాలు మరీ ముఖ్యమైనవి, అపురూపమైనవి. ఆయా లింగాలు ఇచ్చే ఫలితాలు అనంతం. అందుకే వాటి గురించి తెలుసుకుందాం. రకరకాల పదార్థాలతో రూపొందించిన శివలింగాల గురించి పురాణాలు వివిధ సందర్భాల్లో వర్ణించాయి. ఏ ఏ శివలింగాలను పూజిస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయో చూద్దాము. మొదటిది గంధలింగం. రెండు భాగాలు కస్తూరి, నాలుగు భాగాలు గంధం, మూడు భాగాలు కుంకుమను కలిపి ఈ లింగాన్ని చేస్తారు. దీనిని పూజిస్తే శివ సాయుధ్యం లభిస్తుంది. రెండవది పుష్పలింగం. నానావిధ సుగంధ పుష్పాలతో దీనిని నిర్మిస్తారు. దీనిని పూజిస్తే రాజ్యాధిపత్యం కలుగుతుంది. మూడవది నవనీత లింగం. వెన్నతో చేసిన ఈ లింగాన్ని పూజిస్తే కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయి. నాలుగవది రజోమయలింగం. పుప్పొడితో నిర్మించిన ఈ లింగాన్ని పూజించడం వల్ల విద్యాధరత్వం సిద్ధిస్తుంది, శివ సాయుధ్యాన్ని పొందగలం. ఐదవది ధాన్యలింగం. యవలు, గోధుమలు, వరి బియ్యపు పిండితో ఈ లింగాన్ని నిర్మిస్తారు. దీనిని పూజించడం వల్ల సంపదల వృద్ధి, సంతానం కలుగుతుంది. ఆరవది తిలిపిష్టోత్తలింగం. నూగు పిండితో చేసిన ఈ లింగాన్ని పూజిస్తే ఇష్టసిద్ధి కలుగుతుంది. ఏడవది లవణలింగం. హరిదళం, త్రికటుకం, ఉప్పు కలిపి చేసిన ఈ లింగాన్ని పూజిస్తే వశీకరణ శక్తి. ఎనిమిదవది కర్పూరాజలింగం, ముక్తిప్రదమైనది. తొమ్మిదవది భస్మమయలింగం. ఈ లింగాన్ని భస్మంతో తయారు చేస్తారు. ఇది సర్వసిద్ధులను కలుగజేస్తుంది. పదవది శర్కరామయలింగం. ఈ లింగాన్ని పూజిస్తే చాలా శుభప్రదం. పదకొండవది సద్బోత్తలింగం. ఇది ప్రీతిని కలిగిస్తుంది. పన్నెండవది పాలరాతి లింగం. ఈ లింగాన్ని పూజిస్తే ఆరోగ్యదాయకం. పదమూడవది వంశాకురమయ లింగం. ఇది వంశవృద్ధిని కలిగిస్తుంది. దీనిని వెదురు మొలకలతో తయారు చేస్తారు. పద్నాలుగవది కేశాస్తిలింగం. ఈ లింగాన్ని వెంట్రుకలు, ఎముకలతో తయారు చేస్తారు. ఈ లింగాన్ని పూజిస్తే శత్రునాశనం చేస్తుంది. పదిహేనవది పిష్టమయలింగం. ఇది పిండితో తయారు చేయబడుతుంది. ఈ లింగాన్ని పూజిస్తే విద్యలను ప్రసాదిస్తుంది. పదహారవది దదిదుగ్ధలింగం. ఇది కీర్తి ప్రతిష్టలను కలిగిస్తుంది. పదిహేడవది ఫలోత్తలింగం.
ఇది చాలా ఫలప్రదమైనది. పద్దెనిమిదవది ధాత్రి ఫలజాతలింగం. ఇది చాలా ముక్తిప్రదం. పంతొమ్మిదవది గోమయలింగం. కపిల గోవు పేడతో ఈ లింగాన్ని తయారు చేస్తారు. దీనిని పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈ లింగాన్ని తయారు చేయడానికి భూమిపై పడి మట్టి కలిసిన పేడ పనికిరాదు. ఇరవైవది దూర్వాకాండజలింగం. గరికతో తయారు చేయబడిన ఈ లింగం అపమృత్యు భయాన్ని తొలగిస్తుంది. ఇరవై ఒకటవది వైడూర్యలింగం. ఈ లింగాన్ని పూజిస్తే శత్రునాశనం, దృష్టిదోషహరం తగ్గుతుంది. ఇరవై రెండవది ముక్తాలింగం. ముత్యంతో తయారు చేయబడిన ఈ లింగం ఇష్టసిద్ధిని కలిగిస్తుంది. ఇరవై మూడవది సువర్ణ నిర్మిత లింగం. బంగారంతో చేసిన ఈ లింగం ముక్తిని కలిగిస్తుంది. ఇరవై నాలుగవది రజత లింగం, సంపదలను కలిగిస్తుంది. ఇరవై ఐదవది ఇత్తడి లింగం, కంచులింగం. ఈ లింగాలను పూజిస్తే ముక్తిని ప్రసాదిస్తుంది. ఇరవై ఆరవది ఇనుములింగం, సీసపు లింగం. ఈ లింగాన్ని పూజిస్తే శత్రునాశనం చేస్తుంది. ఇరవై ఏడవది అష్టధాతు లింగం. ఇది చర్మ రోగాలను నివారిస్తుంది, సర్వసిద్ధిప్రదం. ఇరవై ఎనిమిదవది తుషశోత్తలింగం. ఈ లింగం మారణక్రియకు పూజిస్తారు. ఇరవై తొమ్మిది స్ఫటికలింగం. ఇది సర్వసిద్ధికరం, అనుకున్న కార్యాలను సఫలీకృతం చేస్తుంది. ముప్పైవది సీతాఖండలింగం. ఈ లింగాన్ని పటిక బెల్లంతో తయారు చేస్తారు. ఇది ఆరోగ్య సిద్ధిని కలిగిస్తుంది. శివలింగంలో శివశక్తుల సమ్మేళనం జరగడం వలన ప్రచండమైన ఊర్ధస్సు ఉద్భవిస్తుంది. దాని ప్రతికూల ఫలితాలు మనపై పడకుండా ఉండేందుకు శివలింగంపై జలధారను పోస్తుండాలి. ఆ ధార నుంచి సూక్ష్మమైన ఓంకారం ఉద్భవిస్తుంది. ఇదే నిర్గుణ బ్రహ్మ. ఇలా జీవుడు మంత్రపూర్వక దారాభిషేకం ద్వారా నిర్గుణ బ్రహ్మను తెలుసుకుంటాడు.